శ్రీమాత్రే నమః. ద్వాదశ రాశుల్లో ఈ మూడు రాశులంటే శనిదేవుడికి ఎంతో ఇష్టం. వీరిపై ఎల్లప్పుడూ శనిదేవుడి ప్రత్యేక ఆశీస్సులు, అనుగ్రహం ఉంటాయి. అయితే శనిదేవుడికి ఇష్టమైన ఆ మూడు రాశుల వారెవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్మానుసారం ఫలితాలను ఇచ్చేవాడుగా, న్యాయదేవుడిగా శనిదేవుడిని పిలుస్తుంటారు. శనిదేవుడి అనుగ్రహం ఉంటే ఎంతటి పని అయినా ఈజీగా అయిపోతుంది. ఆగ్రహానికి గురైతే మాత్రం వారి బాధలు, కష్టాలు మరింత పెరుగుతాయి. శని సంచరించే సమయంలో కొన్ని రాశులపై మంచి, కొన్ని రాశులపై చెడు ప్రభావం చూపుతుంది. అయితే శని సంచారం జరిగినప్పుడు ఎల్లప్పుడూ ఈ మూడు రాశుల వారిపై శని అనుగ్రహం ఉంటుంది. ఒకవేళ శని చెడు దృష్టి పడినా మిగతా రాశులతో పోలిస్తే ఆ ప్రభావం తక్కువే ఉంటుంది. ఇలా ఆ మూడు రాశుల వారు అంటే శనిదేవుడికి ప్రత్యేకం అని చెప్పవచ్చు. మరి ఆ మూడు రాశుల వారు ఎవరో ఇక్కడ మనం తెలుసుకుందాం. అందులో మొదటిది మకర రాశి. ఈ రాశి వారికి శనిదేవుడు అధిపతి. శనికి ఇష్టమైన రాశుల్లో మకర రాశి కూడా ఉంది. మకర రాశి వారు సాధారణంగానే తెలివైన వారు. పనిచేసే సమయంలో కష్టంగా కాకుండా ఇష్టంతో పనిచేస్తారు. అందుకే అందులో మంచి ఫలితాలను పొందుతారు. తనది కానిది ఈ రాశివారు ముట్టుకోరు. కానీ తనది అనుకున్నది దూరం అయితే మాత్రం అంత సులువుగా వదులుకోరు. ఈ రాశిపై శని ప్రభావం ఉండదు. అందులో రెండవది కుంభరాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుంభరాశికి కూడా శనిదేవుడే అధిపతి. ఈ రాశి వారు ముఖ్యంగా నిరాడంబరంగా ఉండడానికే ఇష్టపడతారు. ఓపిక, సహనం ఎక్కువగా ఉంటాయి. ఏదైనా పని అనుకున్నారంటే అనుకున్నట్లే చేసేస్తారు. వాయిదా వేయడం లాంటివి చాలా తక్కువనే చెప్పాలి. ఆర్థికంగా మంచి స్థానంలో ఉంటారు. కుంభరాశి వారిపై శని చెడు దృష్టి ఉండదు. అందులో మూడవది తులారాశి. శనికి ఇష్టమైన రాశుల్లో తులారాశి కూడా ఉంది. కష్టపడే తత్వం ఈ రాశి వారికి సహజంగా వచ్చిన గుణం. అబద్ధాలు చెప్పేవారైనా, తప్పులు చేసేవారైనా వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఎల్లప్పుడూ సత్యం వైపు నిలబడే మనుషులు. ఈ రాశిపై కూడా శని ప్రభావం అంతగా ఉండదు. ద్వాదశ రాశుల్లో శనికి ఇష్టమైన ప్రత్యేక రాశుల వారు వీరే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.